చెప్పండి, ఎలక్షన్స్ కదా, మరి ఈసారి ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం?
అంటే జగనన్న వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే పిల్లల చదువులకి, ముసలి వాళ్ళ పెన్షన్లకి, మరి 45 సంవత్సరాల వాళ్ళకి మరి సంవత్సరానికి 18,000 అలాగా సహాయపడుతున్నారు, ప్రజలందరికీ సహాయపడుతున్నాడు.
ఓకే. 18,000. ఓకే.
మరి ఇంటింటికి వచ్చి బియ్యం ఇస్తున్నారు.
ఓకే.
ఇంతకుముందు ప్రభుత్వం ఇలా సహకరించి ఇలాగా మరి సహాయం చేయలేదుగా.
ఓకే.
అందరికీ ఉపయోగపడుతున్నాడు.
ఓకే. మరి పథకాలన్నీ వైసీపీ వాళ్ళకే వస్తున్నాయని చెప్పి అంటున్నారు కదా! అది ఎంతవరకు నిజం అసలు?
మనకు తెలియదు వారిని.
మీరేమన్నా లబ్ధి పొందారా అక్క ఈ ప్రభుత్వంలో?
అంటే నాకు 45 సంవత్సరాలకి 18,000 పోయిన సంవత్సరం ఇచ్చారు.
18,000 వస్తుంది.
ఈ సంవత్సరం మరి ఇంకా పడ్డాయో లేవో తెలీదు.
ఓకే. ఓకే.
మరి మా పిల్లల కాలేజీ అప్పుడు Amma Vodi అని ఆ పథకం మీద ఇచ్చారు ఒక అబ్బాయికి.
Fee reimbursement. ఆ! ఓకే.
అది అలా ఉపయోగపడుతున్నాయి.
ఉపయోగపడుతున్నాయా అక్క? అంటే ఆ పథకాల వల్ల ఉపయోగం లేదని చెప్పి అంటున్నారు. అట్లా ఏం లేదా?
ఉపయోగమే కదా మరి, మనకి సహాయం చేస్తున్నారు కదా. పేదవారంగా పేదరికంలో ఉన్నాము ఇప్పుడు, మనకి ఎవరు కూడా సహాయం చేసి అందించే వాళ్ళు లేరు కదా.
ఓకే. ఓకే.
మరి ఆ జగనన్న మరి సహాయం చేస్తున్నాడు, మళ్ళీ కూడా ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
ఓకే. మరిప్పుడు బాబు గారు ఒక ఛాన్స్ ఇవ్వండి. నేను పేదవాళ్ళని ధనికుల్ని చేస్తానని చెప్పి అంటున్నారు కదా బాబు గారు. మరిచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా?
అంటే ఇంకా ప్రజలు ఆయన చేసే ప్రభుత్వాన్ని నడిపే దాన్ని బట్టి ఇప్పుడు ఇల్లు లేని సొంత అద్దెలు కట్టుకుంటున్నారు.
అవును.
చాలా మందికి ఇళ్ళ స్థలాలు మళ్ళా ఇల్లు రిజిస్టర్ చేసి అలాగా సహాయం చేస్తున్నారు కదా.
అవును. ఓకే.
మరి
మరి ఆయనిచ్చే సెంటు భూమి దేనికి పనికి రావట్లేదు అంటున్నారు కదా అక్క.
అది కూడా ఇంతకుముందు అలాగా జనాలందరికీ లేని వాళ్ళందరికీ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరుగా.
హ్మ్. హ్మ్. ఉపయోగపడుతుందా ఆ స్థలం అనేది? మరి వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు?
ఉపయోగపడిద్ది మరి. బాగా పనిచేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళేమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఆహా, అసలు వాళ్ళు ఏం తీసుకోరు, వస్తారు.
ఆ!
మనకంతా సచివాలయం దగ్గరలో మనకు అనుకూలంగా ఉంచి మన అవసరాలకి ఉపయోగం పడేటట్టు చేస్తున్నాడు పథకాలన్నీ.
ఓకే. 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 మరిప్పుడు బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పొత్తుతో వస్తున్నారు కదా! జగన్ గారికి ఏదైనా ఎఫెక్ట్ ఉండిద్దంటారా?
ఏమో మనం అలాంటివి ఏం చెప్పగలుగుతాము.
మీకైతే జగన్ గారి ప్రభుత్వం బానే ఉంది.
అది ప్రభుత్వం బాగానే ప్రజలందరికీ సకాలంలో అందరికీ ముసలి వాళ్ళ కాంచి చదువుకునే పిల్లల వరకు, మధ్య వయసు వాళ్ళకి అందరికీ సహాయపడుతున్నాడు కదా పేదరికంలో.
హ్మ్. ఆహా! హ్మ్. ఓకే. మళ్ళీ ఈసారి వస్తే బావుంటదంటారు.
ఈసారి వస్తే కూడా మరి అన్నీ ఇప్పుడు చేసిన ఆయన ఇంత తర్వాత అయినా కానీ చేస్తాడు కదా, చేస్తారనే నమ్మకం ఉంటుంది కదా ప్రజలందరికీ.
చేస్తారు కదా! ఓకే.
అది అలా
వస్తే బావుంటది. గెలిపిస్తారంటారు.
వస్తే బాగుంటుంది.
హ్మ్.
జగన్ అన్నకే నా ఓటేసి గెలిపిస్తా.
ఓకే అక్క. Thank you.